So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఒక చాలా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అప్డేట్ అండి. సో గల్ఫ్లో పనిచేస్తున్న మిత్రులందరికీ ఇంపార్టెంట్ అప్డేట్ అండి ఇది. చూడండి, మనవాడే కదా, మాకు బాగా తెలిసిన ఫ్రెండే కదా అని చెప్పి చాలామంది మిత్రులు మధ్యవర్తిగా ఉండి మధ్యవర్తిగా ఉండి అప్పు ఇప్పిస్తుంటారు. సో అయితే కొందరు మిత్రులు మంచివాళ్ళు సమయానికి అప్పు తీర్చేసి సో ఫ్రెండ్షిప్ నిలబెట్టుకుంటారు. కొందరైతే మనోడే మనోడే చివరి మనల్ని ముంచేస్తాడండి. సో ఇటువంటి సంఘటనలు గల్ఫ్లో అడపదడప చాలా జరుగుతున్నాయి. ఈ మధ్యనే రీసెంట్గా ఒక మిత్రుడు గల్ఫ్లో ఉండగా వేరే మిత్రుడి దగ్గర మధ్యవర్తిగా ఉండి, ఒకే ఊరు వాళ్ళది, మధ్యవర్తిగా ఉండి ఆరు లక్షల యాభై వేల రూపాయలు అప్పుగా ఇప్పించాడు. సో తీసుకున్న వ్యక్తి ఒక రెండు నెలలు మూడు నెలలు వడ్డీ కట్టాడు, బాగానే ఉంది. తర్వాత వడ్డీ కట్టడం మానేశాడు, అసలు లేదు, ఫోన్ ఎత్తట్లేదు. సో ఇప్పుడు ఎవరు ఎవరిని అడుగుతారు? మధ్యవర్తిగా ఉన్న వ్యక్తిని అడుగుతారు కదా. సో మధ్యవర్తిగా ఉన్న వ్యక్తిని ఎవరైతే అప్పు ఇచ్చారో అప్పు ఇచ్చారో అతను మధ్యవర్తిని ప్రెజర్ చేస్తూ ఉంటాడు. సో మధ్యవర్తి ఏమో ఇతను తీసుకున్న వ్యక్తికి ఫోన్ చేస్తే ఫోన్ తగలదు, లిఫ్ట్ చేయడానికి ఏం చేయరు. సో అయితే చివరికి ప్రెజర్ ఎవరి మీద? మధ్యవర్తి మీదే పడుతుంటుంది కదండి. ఈ విధంగా ఒక ఊర్లో మన తెలుగు వ్యక్తి ప్రెజర్ ఎక్కువ అవడం వల్ల అతను ఆత్మహత్య చేసుకోవడం ప్రయత్నించాడు. అది గల్ఫ్లో జాబ్ చేసే వ్యక్తి. సో అయితే ఒకే ఊరు అవడం వల్ల అప్పిచ్చిన వాడు మధ్యవర్తిగా ఉన్న వాళ్ళు ఒకే ఊరు అవడం వల్ల వాళ్ళ వాళ్ళ ఇంట్లో తాలూకు వాళ్ళు ఇంట్లో వచ్చి గొడవ పెట్టడం. సో ఇక్కడ ఇంటి దగ్గర మనశ్శాంతి లేదు, అక్కడ ఉద్యోగంలోనే మనశ్శాంతి లేదు. సో ఇటువంటి సంఘటనలు గతంలో చాలా జరిగాయి, కోవిడ్లో కూడా జరిగాయి. కోవిడ్లో అయితే కొందరు ఒక ఆవిడ పదిహేను పదిహేను వందల దినార్లు పదిహేను వందల దినార్లు అప్పుగా అప్పుగా ఇప్పించింది వేరే వాళ్ళకి. తీసుకున్న వాళ్ళు రెండు మూడు రోజులు అమ్మ నువ్వు దేవత అమ్మ, మంచిదానం అమ్మ అన్నారు. తర్వాత జంపు జిలాని, ఫోన్ లేదు, ఏం లేదు. సో ఇటువంటి సంఘటనలు కువైటు, బెహ్రీన్ కాదండి, ప్రతి చోట జరుగుతూనే ఉన్నాయి. సో మధ్యవర్తిగా ఉండి అప్పు ఇప్పిస్తున్నారా, తస్మాత్ జాగ్రత్త. సో ఇప్పించొద్దని నా ఉద్దేశం కాదు, మధ్యవర్తిగా ఉండడం అంత కరెక్ట్ అయిన పద్ధతి కాదు, అది సరైన ఇది కాదు. సో మీ దగ్గర డబ్బులు ఉంటే ఇవ్వండి, లేదంటే లేదని చెప్పండి. సో వచ్చిన మిత్రుడు మీ దగ్గరకు వచ్చి అడిగిన వచ్చిన మిత్రుడు శుభ్రంగా ఒక బిర్యానీ మజ్బూస్ ఇప్పించి ఓ డ్రింక్ ఇప్పించి పంపించండి, అక్కడతో అయిపోతుంది. ఆ రెండు ఆ రెండు రియాళ్ళు ఒక దినారతో పోద్ది. సో ఇలాగా మధ్యవర్తిగా ఉండి అప్పు ఇప్పించారా, ఒకటి ఫ్రెండ్షిప్ పోద్ది, కొత్త శత్రుత్వం వస్తుంది, సో లేనిపోని సమస్యలు ఎదుర్కొంటారు. సో ఇది ఒక మిత్రుడు, తెలుగు మిత్రుడు ఆత్మహత్య చేసుకోవడం ప్రయత్నించాడు. లక్కీగా ఇంట్లో వాళ్ళు చూశారు కాబట్టి సరిపోయింది. సో అతను సేవ్ అయ్యాడు. సో కేవలం మధ్యవర్తిగా ఉండి అప్పు ఇప్పించడం వలన. రీసెంట్గా టూ డేస్ బ్యాక్ మీకు ఒక వార్త చూసే ఉంటారు, ఇండియా ఇండియన్ న్యూస్లో న్యూస్ ఛానల్లో వస్తుంది. ఒక దంపతులు, ఇద్దరు ఫ్యామిలీ మెంబర్సు పురుగుల మందు తాగి చనిపోయారు. పదమూడు లక్షల అప్పు మధ్యవర్తిగా ఉండి పదమూడు లక్షలు అప్పు ఇప్పించారంట. సో తీసుకున్నవాడు జంపు, మధ్యలో ఎవరు, మధ్యలో ఉన్న వాళ్ళు ఇరుక్కుపోయారు. పదమూడు లక్షలు వాళ్ళు ఇద్దరు చిన్న చిన్న పిల్లల వాళ్ళకి భార్య భర్త చనిపోయారు. సో పిల్లల పోషణ ఎవరు చూస్తారు ఇప్పుడు? ఎవరు ఎవరు ఆ పిల్లల్ని ఎవరు కాపాడతారు, ఎవరు చూస్తారు? సో చిన్న ఈ మధ్యవర్తిగా ఉండి ఫ్రెండ్షిప్ కేవలం కేవలం ఈ ఫ్రెండ్షిప్ అని చెప్పి మనోడే కదా ఏం చేస్తాడని చెప్పి ఇచ్చేస్తారు. కానీ డబ్బు డబ్బు మ డబ్బు మనిషి యొక్క మనస్తత్వాన్ని ఏ ఎలాగైనా మారుస్తుందండి. అప్పుడున్న పరిస్థితుల్లో అయి ఇచ్చి తీసుకున్నాడు మంచోడే కావచ్చు, తీసుకున్న సమయంలో మంచోడే కావచ్చు, తర్వాత పరిస్థితులు మారిపోతాయి, ఆ, మాటలు మారిపోతాయి, నోట్లో వచ్చే తీయదనం మారిపోయి ర్యాష్గా ఉంటుంది. డబ్బులు ఇచ్చేస్తాం అయ్యా దెబ్బేస్తామా అంటారు. సో తీసుకున్నప్పుడేమో ఎరా ఎరా ఎదురా ఎదురా అంటారు. తిరిగి తిరిగి అడిగేటప్పటికేమో దెబ్బేస్తామేంట్రా, ఊరులు పారిపోతామేంటి, జాబులు మానేస్తామేంటి, నీతో పాటు ఉద్యోగం చేస్తున్నాం కదా, ఒకే కంపెనీలో ఉన్నాం కదా, ఏంటా తొందర అంటారు. తీసుకున్నప్పుడు ఒకలా ఉంటుంది, తిరిగి ఇచ్చినప్పుడు ఇలా ఉంటుంది. అందువల్ల ఒకటి రెండు జాగ్రత్తగా ఉండండి. ఇది సంగతి. Okay guys.